సంచార గురుడితో పాటు శని యొక్క తిరోగమనం వలన వచ్చే నష్టాలు ఎలా ఉండబోతున్నాయి? ప్రముఖ మేదిని జ్యోతిష్య శాస్త్రవేత్త జీవీఎల్ఎన్ ఆచార్యుల అంచనాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మిథున రాశిలో గురుగ్రహ ప్రవేశం మరియు శని తిరోగమనం వలన అనేక మార్పులొస్తాయి. వాతావరణ మార్పు మరియు రాజకీయ తిరుగుబాటుకు దారితీయొచ్చు. అధికారంలో ఉన్నవారు సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. దక్షిణ, తూర్పు భారతదేశంలోని రైతులు తక్కువ వర్షపాతం కారణంగా నష్టపోతారు. కేంద్ర ప్రభుత్వంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. గురుగ్రహం సంచారంలో ఉండడం, దాంతోపాటు శని తిరోగమనంలో ఉండడం ఎల్లప్పుడూ ఇబ్బందికరంగానే ఉంటుంది. దీని కారణంగా ఉన్నత స్థానాల్లో ఉన్నవారు కూడా సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ సంవత్సరం బృహస్పతి మే పద్నాలుగున సంచార సమయంలో మిథున రాశిలోకి ప్రవేశించి వేగంగా కదులుతూ ఐదు నెలల తర్వాత అక్టోబర్ పద్దెనిమిదిన కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు తీవ్ర పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంది. శని కూడా తిరోగమనంలో ఉంటుంది. దీని కారణంగా వాతావరణంలో అనేక మార్పులు కనిపిస్తాయి మరియు రాజకీయ గందరగోళం కూడా కనిపించొచ్చు. ఈసారి సంచార బృహస్పతితో పాటు శని కూడా తిరోగమనంలో ఉండడం వల్ల ఏం జరుగుతుందో వివరంగా తెలుసుకుందాం. ప్రాపంచిక జ్యోతిష శాస్త్రంపై రాసిన భవిష్య ఫల భాస్కర గ్రంథం ప్రకారం క్రూరమైన grahalu తిరోగమనంలో ఉన్నప్పుడు మరియు శుభగ్రహాలు సంచార సమయంలో ఉన్నప్పుడు అసాధారణ వర్షపాతం మరియు కరువు, ప్రాణ నష్టం, అలాగే ఆస్తి నష్టానికి కారణమవుతాయి. బృహస్పతి క్షణికంగా మారి కేవలం ఐదు నెలల్లో తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. బృహస్పతి అశాశ్వత గమనంలో ఉండడం మరియు శని తిరోగమనంలో ఉండడం రాజులకు కూడా ఇబ్బంది కలిగిస్తుంది. అంటే అది అధికారంలో ఉన్నవారిని ఇబ్బంది పెడుతుంది. ఈ సంవత్సరం కూడా అదే పరిస్థితి జరగబోతోంది. మే పద్నాలుగున బృహస్పతి మిథున రాశిలో సంచరిస్తాడు మరియు కేవలం ఐదు నెలల్లో అక్టోబర్ పద్దెనిమిదిన కర్కాటక రాశిలోకి వేగంగా కదులుతాడు. సాధారణంగా బృహస్పతి ఒక రాశి గుండా వెళ్ళడానికి పన్నెండు నెలలు పడుతుంది. అయితే ఈ సంవత్సరం బృహస్పతి మిథున రాశి నుండి తదుపరి రాశి కర్కాటక రాశిలోకి కేవలం ఐదు నెలల్లోనే ప్రవేశిస్తాడు. తర్వాత సూర్యుడికి దూరంగా ఉండడం వల్ల అది తిరోగమనంలోకి వెళ్ళి మిథున రాశిలోకి తిరిగి వస్తుంది. జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు బృహస్పతి సంచార సమయంలో శని తిరోగమనంలో ఉంటుంది. నైరుతి ఋతుపవనాల కాలంలో దుష్టగ్రహం శని యొక్క తిరోగమన చలనం మరియు శుభగ్రహం బృహస్పతి సంచారం అసాధారణ వర్షపాతం సంభవించే అవకాశాన్ని సృష్టిస్తాయి. జూన్ నెలలో మరియు జులై మధ్యకాలం వరకు ఋతుపవనాలు సాధారణంగా ఉంటాయి. కానీ తరువాత తక్కువ వర్షపాతం దేశంలోని అనేక ప్రాంతాలలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశం మరియు తూర్పు భారతదేశంలోని రైతులకు ఇబ్బందులను కలిగిస్తుంది. జూన్ నెలలో హిమాలయ పర్వత ప్రాంతాలలో మేఘావృతం కారణంగా ప్రాణ నష్టం మరియు ఆస్తి నష్టం సంభవించే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ సంవత్సరం నైరుతి ఋతుపవనాల నాలుగు నెలల్లో అంటే జూన్ నుండి సెప్టెంబర్ వరకు తొంభై ఐదు శాతం కంటే కొంచెం తక్కువ వర్షపాతం ఉంటుంది. రాజకీయ అలజడి పెరుగుతుంది. భవిష్య భాస్కర్ ప్రకారం బృహస్పతి వేగంగా ఉన్నప్పుడు మరియు అదే సమయంలో శని తిరోగమనంలో ఉన్నప్పుడు రాజులు పతనం చెందుతారు. అంటే కొంతమంది పాలక వ్యక్తులు కనుమరుగవ్వచ్చు. ఈ సంవత్సరం బృహస్పతి మిథున రాశిలో సంచరిస్తున్న సమయంలో శని meena rashi లో సంచరిస్తున్నప్పుడు కూడా తిరోగమనంలో ఉంటాడు. దీని కారణంగా ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వంలో పెద్ద మార్పులు ఉండొచ్చు. దీంతో పాటు వచ్చే ఏడాది ఎన్నికల తర్వాత జమిలి ప్రభావంతో పశ్చిమ బెంగాల్లో అధికార మార్పు ఉండొచ్చు. ఈ మార్పులు బృహస్పతి సంచార సమయంలో జరుగుతాయి. dhanassu rashi ప్రభావంతో ఉత్తరప్రదేశ్లోని అధికార బీజేపీ తన నాయకత్వం మరియు మంత్రివర్గంలో మార్పులు చేసే అవకాశం ఉంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి సెప్టెంబర్ రెండు వేల ముప్పై రెండు వరకు స్వతంత్ర భారతదేశం యొక్క జాతకంలో ఏడవ అధిపతి మరియు పన్నెండవ అధిపతి కుజుడు యొక్క అశుభ దశ ప్రబలంగా ఉంటుంది. మరియు ఈ కాలంలో బృహస్పతి ప్రతి సంవత్సరం కొన్ని నెలలు సంచారం చేస్తాడు. కుజుడి స్థానం మరియు సంచారంలో బృహస్పతి ప్రభావం కారణంగా వివాహాలలో విడాకుల రేటు వేగంగా పెరుగుతుంది. సాంకేతిక విద్య వైపు, ముఖ్యంగా ఇంజనీరింగ్ వైపు యువత మొగ్గు పెరుగుతుంది. తయారీ రంగంలో విదేశీ పెట్టుబడులు పెరుగుతాయి. న్యాయ అధ్యయనాలు మరియు వృత్తిలో ఊహించని పురోగతి ఉంటుంది. మతపరమైన వివాదం కారణంగా సమాజంలో ఉద్రిక్తత ఉండొచ్చు. ప్రేమ సంబంధాలలో మానసిక అనారోగ్యం మరియు ఉద్రిక్తత పెరుగుతాయి. ఇది యువకులకు వివాహం పట్ల ఆసక్తిని తగ్గిస్తుంది. ఏది ఏమైనా గురు సంచారం, శని తిరోగమనం వలన మనం అనేక ఇబ్బందులు గురికాక తప్పదు. ఈ గ్రహ సంచారం వ్యక్తి గత జాతకానికి ఎలాంటి సంబంధం లేదు.